మామయ్య ఏం చేస్తున్నావు?
ఆ, డబ్బాల పాలు పోస్తున్నా. తాగు, నీకు పచ్చిపాలు అంటే ఇష్టంగా తాగుతావా?
తాగుతా.
నీకు పోయాగా
ఆ?
పచ్చిపాలు తాగొద్దు.
ఎందుకు?
పచ్చిపాలు లేత బర్రె కాబట్టి ఇప్పుడు నెల దాటింది, నెల పదిహేను రోజులు అవుతుంది, వాతం ఉంటుంది. కాగబెట్టుకొని కూడా పాలు తాగొద్దు ఎక్కువ శాతం, అట్లా అన్నమాట.
ఉమ్.
చాయ్ తాగాలి, లేదంటే కాగబెట్టుకొని తాగాలి. కానీ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ అయితే ఏం చేస్తున్నారు? నిన్న మొన్న అయితే కుక్కలు వచ్చేది, ఈరోజు కుక్కలు అయితే రాలేదు. కొన్ని మిలిగినాయి.
నాకే కొన్ని మిగిలినాయి.
అవి కొన్ని మిగిలిన గన్ని తాగుతావా? హాఫ్ లీటర్ ఉంటాయి.
కొన్ని వేరే డబ్బులు.
ఎందుకు మరి?